ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల జాతకం. మేషరాశి వారికి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో మంచి ఫలితాలు ఉంటాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలో పురోగతి చూడగలరు. ఈ నెలలో విజయరథంపై ముందుకు సాగగలుగుతారు. రాహువు ద్వాదశ భావంలో, కేతువు షష్టమ భావంలో సంచరిస్తున్నారు. ద్వాదశ భావంలో రాహు ప్రభావం వలన అనవసర ఖర్చులు ఎదురవుతాయి. ఈ నెలలో మీ తొమ్మిదవ మరియు పదవ స్థానాల ద్వారా సూర్యుని సంచారం జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి మీ అదృష్టాన్ని గణనీయంగా పెంచుతుంది. మేషరాశికి అధిపతి కుజుడు జనవరి ఇరవై ఒకటిన వక్రగతిలో మిథున రాశిలో ప్రవేశించడం వలన అనుకూల ఫలితాలుంటాయి. జనవరి నాలుగు నుండి బుధుడు నవమ భావంలో, జనవరి ఇరవై ఆరు నుండి దశమ భాగంలో సంచరించడం వలన విద్యా విషయాలలో ప్రతికూల ఫలితాలు ఉంటాయి. అయితే శని ఏకాదశ భావంలో, గురుడు ద్వితీయ భావంలో ఉండడం వలన కొన్ని శుభ ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే పదకొండవ స్థానంలో శని యొక్క అద్భుతమైన స్థానం మీ దీర్ఘకాల కోరికలు నెరవేర్చడంలో ఉపయోగపడుతుంది. మొత్తం మీద మీరు ఈ నెలలో అదృష్టాన్ని పొందగలుగుతారు. మేషరాశి వారికి జనవరి నెలలో కుటుంబ జీవితాన్ని పరిశీలించినట్లయితే ద్వితీయ భావంలో గురుడు సంచారం మరియు ఏకాదశ భావంలో శని సంచారం వలన మంచి క్షణాలను ఆనందించగలుగుతారు. అయితే ద్వాదశ భావంలో రాహు స్థితి గందరగోళాన్ని సృష్టించవచ్చు మరియు షష్టమ భావంలో కేతువు కుటుంబ సభ్యులతో అహం సంబంధిత సమస్యలను సృష్టించవచ్చు. ద్వాదశ భావంలో శుక్రస్థితి కుటుంబంతో సంతృప్తిని ఇవ్వకపోవచ్చు. కుటుంబ జీవితానికి అనుగుణంగా సర్దుకోవాలి. మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా మరియు ఆత్మసంతృప్తితో ఉండాల్సి ఉంటుంది. సహనంతో వ్యవహరించడం ద్వారా పరిస్థితులను కొంత సానుకూలపరచవచ్చు. అయితే ఆర్థిక విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి. ఏప్రిల్ వరకు గురుగ్రహం ద్వితీయ భావంలో స్థితి వలన ధనలాభాలు కలుగుతాయి. జనవరి పదిహేను వరకు ద్వితీయాధిపతి శుక్రుడు మంచి ధనలాభాలను కలిగిస్తాడు. జనవరి మొదటి అర్ధభాగంలో మీ ఆర్థిక కోరికలు నెరవేరుతాయి. జనవరి పదిహేను నుండి ముప్పై ఒకటి వరకు మీరు తప్పించుకోలేని అనవసర ఖర్చులను ఎదుర్కోవచ్చు. దీని వలన పొదుపు చేసి సామర్థ్యం పరిమితమవుతుంది. కొత్త ఆర్థిక ప్రణాళికలు వేయడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే మంచి లాభాలే ఉంటాయి. శని ఏకాదశ భావంలో ఉండడం వలన మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది మరియు కెరీర్ స్థిరపడే అవకాశం కూడా ఉంటుంది. శుభగ్రహమైన గురుడు ద్వితీయ భావంలో నుంచి మంచి స్థితిలో ఉండడం వలన మంచి వృత్తిపరమైన కెరీర్ను అందిస్తాడు. ఏకాదశ భావంలో శని స్థితి మీ కెరీర్కు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా మీకు అందివస్తాయి.
తదుపరి షష్టమ భావంలో కేతు స్థితి మీ కెరీర్కు సంబంధించి మంచి ప్రయత్నాలను ఉత్పత్తి చేయడానికి మరియు అనుకూల ఫలితాలను పొందడానికి మిమ్మల్ని ప్రోత్సాహపరుస్తుంది. మేషరాశిలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలకు మిశ్రమ ఫలితాలతో కూడిన కాలంగా ఉంటుంది. ద్వితీయ భావంలో గురు సంచారం వ్యాపార విస్తరణకు అనుకూలమైన సమయాన్ని సూచిస్తుంది. నెల ప్రారంభంలో కొత్త వ్యాపార అవకాశాలు మీ ముందుకు వస్తాయి. భాగస్వాములు మరియు వ్యాపార సహచరుల నుండి సానుకూల సహకారం మీకు లభిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. జనవరి పదిహేను వరకు శుక్రుడి అనుకూల స్థితి వ్యాపార లావాదేవీలకు మంచి సమయాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో వ్యాపార విస్తరణ ప్రణాళికలు చేయవచ్చు. కొత్త ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు కూడా ఉన్నాయి. బ్యాంకుల నుండి వ్యాపార రుణాలు లభించే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపార భాగస్వాముల నుండి పెట్టుబడులు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. జనవరి ఇరవై ఒకటి నుండి రాశ్యాధిపతి కుజుడు వక్రగతిలో ప్రయాణించడం వలన వ్యాపారంలో కొత్త సవాళ్లు ఎదురవుతాయి. ఉద్యోగులతో సమస్యలు తలెత్తవచ్చు. కస్టమర్లతో వ్యవహరించేటప్పుడు సహనం పాటించడం మంచిది. వ్యాపార ప్రతిష్టను కాపాడుకోవడంపై ప్రత్యేక శ్రద్ధను వహించాలి. అంతేకాకుండా పెట్టుబడుల విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ద్వితీయ భావంలో గురుస్థితి పెట్టుబడులకు అనుకూలమైన సమయాన్ని సూచిస్తుంది. జనవరి మొదటి పక్షంలో స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో మంచి లాభాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా జనవరి ఒకటి నుండి పదిహేను వరకు శుక్రుడి అనుకూల స్థితి వలన మీ పెట్టుబడులపై మంచి రిటర్న్స్ వస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది మంచి సమయంగా సూచించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. అయితే జనవరి పదిహేను తర్వాత కొంత జాగ్రత్తగా ఉండడం అవసరం. ద్వాదశ భావంలో రాహు సంచారం వలన అనవసర రిస్కులు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. జనవరి ఇరవై ఒకటి నుండి కుజుడు వక్రగతిలో ప్రయాణించడం వలన అధిక జాగ్రత్త వహించడం అవసరం. అయితే ఈ రాశి వారికి ఈ నెలలో ప్రయాణాలకు సంబంధించి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ద్వాదశ భావంలో రాహు స్థితి విదేశ ప్రయాణ అవకాశాలను సూచిస్తుంది. అయితే ప్రయాణాల సమయంలో జాగ్రత్త అవసరం. వలస ప్రయత్నాలు కొంత ఆలస్యం కావచ్చు. విదేశీ వ్యాపార లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. పంచమాధిపతి సూర్యుడు దశమ భావంలో ఉండడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. జనవరి ఇరవై ఎనిమిది నుండి శుక్రుడు ప్రేమ జీవితంలో వివాహ బాంధవ్య విషయంలో కొన్ని సమస్యలను సృష్టించవచ్చు. ప్రేమలో ఉన్నవారు మరియు వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి జనవరి పదిహేను వరకు అనుకూల సమయం. మేషరాశి వారి వైవాహిక జీవితం ద్వితీయ భావంలో గురుస్థితి వలన ఆనందదాయకంగానే ఉంటుంది. వివాహితులు దాంపత్య సుఖాన్ని ఆస్వాదిస్తారు. వివాహం చేసుకోవాలి అనుకునే వారికి కూడా ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే ద్వాదశ భావంలో రాహు స్థితి వల్ల కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది.
జనవరి ఇరవై ఒకటి నుండి కూడా రాస్యాధిపతి అయినటువంటి కుజుడు మంచి స్థితిలో ఉండడం వలన ధైర్యం మరియు దృఢ సంకల్పం పెరుగుతాయి. ద్వితీయ భావంలో గురుస్థితి మంచి ఆరోగ్యం మరియు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ప్రధానంగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కోరు. అయితే ద్వాదశ భావంలో రాహు స్థితి వలన నిద్ర మరియు జీర్ణ సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బుధుడు నవమ భావం నుండి దశమ భావానికి మారడం వలన విద్యా విషయాలలో కొంత శ్రద్ధ అవసరం. పరిశోధనా విద్యార్థులకు అనుకూలం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి సమయంగా చెప్పవచ్చు. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, మంగళవారం నాడు హనుమంతుని గుడిలో సింధూరం ఇవ్వడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. నమస్తే, శ్రీమాత్రే నమః.